యుద్ధం తర్వాత ప్రపంచంలోనే మొదటిసారి ఎర్రజెండా ప్రభుత్వం ఏర్పడింది కామ్రేడ్ లెనిన్ నాయకత్వం. తర్వాత రెండో ప్రపంచ యుద్ధం 39 నుంచి 45 దాకా జరిగింది. ఆ రెండో ప్రపంచ యుద్ధంలో దాని యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం Germany Hitler, Italy Mussolini, Japan ఈ మూడు ఫాసిస్టు నాజీ ప్రభుత్వాలు ప్రపంచాన్ని బాగా కబళించాలి అనేటువంటి ప్రయత్నంతో హిట్లర్ నాయకత్వంలో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. అది మొదట పోలాండ్ మీద స్టార్ట్ చేసింది యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం. అయితే రెండో ప్రపంచ యుద్ధం యొక్క ప్రధానమైన టార్గెట్ ఏంటి? ఏమి టార్గెట్ అంటే 30లో వచ్చినటువంటి ఆర్థిక సంక్షోభంలో నుంచి, ప్రపంచంలో వచ్చిన ఆర్థిక సంక్షోభంలో నుంచి ఆ సంక్షోభ భారాల్ని ప్రజల మీద నెట్టడానికి ఫాసిస్టు శక్తులు యుద్ధాన్ని ప్రేరేపించినాయి. అందులో అప్పటికే మొదటిసారి ఎర్రజెండా ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ధ్వంసం చేయాలి అంటే పెట్టుబడిదారీ విధానం, సామ్రాజ్యవాద శక్తులు ముందు కమ్యూనిస్టు ప్రభుత్వం అనేది లేకుండా చేయాలని అంటే యుఎస్ఎస్ఆర్ అంటాం అప్పుడు, United Socialist Soviet Republic, Soviet Union అంటాం మనం. ఆ సోవియట్ యూనియన్ దెబ్బ కొట్టాలనే ఒక కుట్ర ఈ రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ ఫాసిస్ట్ శక్తులు ప్లాన్ చేసింది. అయితే ఆ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత అది రెండో ప్రపంచ యుద్ధంలో మిత్ర దేశాలు, శత్రు దేశాలు అంటే ఫాసిస్టు దేశాలకి ప్రాతినిధ్యం వహించినటువంటి వీళ్ళు ఏది ఇటలీ, జపాన్, జర్మనీ. మిత్ర దేశాలంటే సోవియట్ యూనియన్, అమెరికా, బ్రిటన్ వీళ్ళు. అయితే మిత్ర దేశాలు అయినప్పుడు కూడా మొదటి నుంచి రెండో ప్రపంచ యుద్ధంలో మొదటి నుంచి ఫాసిస్ట్ శక్తులు ఓడించడానికి పూనుకోలేదు. దాని ప్రధానమైన కృషి అంతా కూడా సోవియట్ యూనియన్ చేసింది. ఆ సోవియట్ యూనియన్ చేసిన తర్వాత 1945 ముఖ్యంగా మే నెల వచ్చేసరికి హిట్లరు ఈ మీద ఆధిపత్యాన్ని సాధించి ఎర్ర జెండా, రెడ్ ఆర్మీ దాన్ని హస్తగతం చేసుకుంటుంది. జర్మనీలో రిచ్ ట్యాక్స్ అంటే పార్లమెంట్ని ఆక్యుపై చేస్తుంది. ఆక్యుపై చేసిన తర్వాత హిట్లరు సూసైడ్ చేసుకుంటాడు, ఆత్మహత్య చేసుకుంటాడు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత వాళ్ళు ఓటమిని అంగీకరిస్తూ రెండవ ప్రపంచ యుద్ధంలో ఫాసిస్ట్ శక్తులు ఓటమిని అంగీకరిస్తూ సరెండర్ అవుతాయి. సరెండర్ అయిన తర్వాత అప్పుడు ప్రపంచ యుద్ధం ముగుస్తుంది, రెండవ ప్రపంచ యుద్ధం. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత సోవియట్ యూనియన్ దగ్గర నుంచి బెర్లిన్ దాకా ఆ మధ్యలో ఉన్నటువంటి దేశాలు, యూరప్ దేశాలన్నీ కూడా తూర్పు యూరప్ అంటాం. ఆ తూర్పు యూరప్ దేశాలన్నీ కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఏర్పడతాయి. అంటే మళ్ళీ రెడ్ ఆర్మీ వెనక్కి వస్తుంది, బెర్లిన్ నగరం నుంచి వెనక్కి వస్తూ ప్రతి దేశంలో కూడా అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ పార్టీకి అధికారాన్ని ఇచ్చి వెనక్కి వస్తుంది. ఆ టైంలోనే జపాన్ చైనాను ఆక్రమించి ఉంటుంది. చైనా మొత్తం కూడా సోవియట్ యూనియన్ యొక్క సహాయంతో జపాన్ కూడా ఓడిపోద్ది. అక్కడ తర్వాత క్రమంలో 49 వచ్చేసరికి మావో జెడాంగ్ నాయకత్వంలో అక్కడ విప్లవం జయప్రదమైంది చైనాలో.
అంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత, అంటే 45 ముగిసిన తర్వాత ప్రపంచంలో కార్మిక సంఘాలన్నీ సమావేశమై ప్యారిస్ నగరంలో మనకు ఒక ప్రపంచ కార్మిక వర్గానికి ఒక సంఘం ఉండాలి. ఎందుకంటే యుద్ధాలు వస్తున్నప్పుడు కూడా చాలా దేశాల్లో అక్కడ పెట్టుబడిదారీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా కార్మిక వర్గం ట్రేడ్ యూనియన్లు యుద్ధాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రపంచ శాంతి కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో WFTU October 3వ తారీఖున ఏర్పడ్డది. అది ఒక క్లాస్ ఓరియంటెడ్, అంటే ఒక వర్గ పోరాట పందాతోటి పనిచేయాలి ప్రపంచంలో అనేది నిర్ణయం తీసుకుంటుంది. దాని ముఖ్యమైనటువంటి World Federation of Trade Union అంటే కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ఫ్రీడమ్ ఆఫ్ అసోసియేషన్ అంటే ఒక యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కు, అట్లే కలెక్టివ్ బార్గెనింగ్ అంటే సమిష్టి బేరసారాల హక్కు, అలాగే సామాజిక భద్రత ఉండాలని, అట్లే శ్రమని గౌరవించాలి, డిగ్నిటీ ఉండాలని, అట్లే మంచి వర్కింగ్ కండిషన్స్ ఉండాలని, కార్మికుల యొక్క స్థితిగతుల కోసం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ పనిచేస్తుంది. రెండో వైపు దాని లక్ష్యం ఏంటి? రెండో లక్ష్యం యుద్ధాలు ఉండకూడదు, ప్రపంచ శాంతి ఉండాలి, సామ్రాజ్యవాదం ఒక దేశం నుంచి ఒక దేశాన్ని ఆక్యుపై చేయకూడదు, అట్లే ఒక మనిషిని ఇంకొక మనిషి దోపిడీ చేయని ఒక కొత్త ప్రపంచం ఏర్పడాలి అంటే ఒక సోషలిస్టు కాన్సెప్ట్ తోటి వరల్డ్ ఫెడరేషన్ ట్రేడ్ యూనియన్ పనిచేస్తుంది. అందులో మనం కూడా ఉన్నాం. అంటే ఈ 80 సంవత్సరాల కాలంలో అది ఆ రకమైనటువంటి కృషి చేయడం ద్వారా చాలా దేశాలకు సహకారం ఇచ్చింది. ఉదాహరణకు 66 ఏళ్ల నుంచి సామ్రాజ్యవాదం క్యూబా మీద పెద్ద ఎత్తున బ్లాకేడ్ చేస్తుంది. అలాంటి క్యూబా కండగా WFTU నిలబడుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా గాజా మీద పెద్ద ఎత్తున యుద్ధం జరుగుతుంది. 60-65 వేల మంది పిల్లలు, పసిపిల్లలు చనిపోయారు. అలాంటి పాలస్తీనా సంఘీభావంగా ఇవాళ WFTU ప్రపంచంలో అనేక దేశాల్లో కార్మిక వర్గాన్ని కూడగడుతుంది. ఇటీవల కాలంలో మీరు పత్రికల్లో కూడా చూస్తున్నారు, పెట్టుబడిదారీ దేశాల్లో బ్రిటన్లో, ప్యారిస్లో పాలస్తీనాన్ని గుర్తించాలని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శన చేస్తున్నారు. అలాగే మన ఇరాన్ మీద యుద్ధం జరిగినప్పుడు WFTU పెద్ద ఎత్తున ఇరాన్కి సంఘీభావంగా కార్మిక వర్గాన్ని రంగంలోకి దించింది. అట్లే ఇజ్రాయెల్ దాడులు చేస్తుంటే పాలస్తీనా మీద చాలా చోట్ల పాలస్తీనాకి ఆయుధాలు సమకూరుస్తుంటే అలాంటి ఆయుధాలు లోడింగ్ చేయకూడదని కొన్ని దేశాల్లో కార్మిక సంఘాలు WFTU అనుబంధ కార్మిక సంఘాలు ఆయుధాలను లోడ్ చేయకుండా నిరాకరించి పాలస్తీనాకు అనుకూలంగా ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా WFTU అట్లా పనిచేస్తుంది. ఈరోజు మనందరికీ తెలుసు, మన దేశంలో కూడా సామ్రాజ్యవాదం ఆ రోజున్న పరిస్థితులు లేదు. అప్పుడు మనం ఫాసిస్టు ప్రభుత్వాలు అన్నమాట. ఇప్పుడు ఫాసిస్టు ప్రభుత్వాలు కాదు, అప్పుడు మోనోపొలి క్యాపిటల్ ఉంది, గుత్త పెట్టుబడిదారి పెట్టుబడితోటి ఆ రకంగా డైరెక్ట్గా ఒక దేశాన్ని ఒక దేశాన్ని ఆక్రమించుకొని వలసలను ఏర్పాటు చేసుకుని దోపిడీ చేశారు. అలాంటి వలసలను ఏర్పాటు చేసుకున్న దేశంలో భారతదేశం కూడా ఒక వలస దేశంగా ఉంది బ్రిటిష్ వాడి కింద 200 సంవత్సరాల పాటు. కానీ రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఏదైతే ఒక రెడ్ ఆర్మీ నాయకత్వం వహించి WFTU ఏర్పడ్డ తర్వాత ప్రపంచంలో చాలా మార్పులు జరిగినాయి. అంటే కొన్ని కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అట్లే ఇండియా లాంటి దేశాల్లో, ఆఫ్రికా లాంటి దేశాల్లో మనకి స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం కూడా వచ్చింది. 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. 1949లో చైనాకు స్వాతంత్రం వచ్చింది. అట్లే దక్షిణాఫ్రికాలో జాత్యాంకార ప్రభుత్వం ఉంది. నెల్సన్ మండేలా నాయకత్వంలో జాత్యాంకారానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటం జరిగింది. దానికి WFTU కార్మిక వర్గాన్ని సంఘీభావంగా కూడగట్టింది. అంటే ప్రపంచంలో చాలా పరిణామాల్లో WFTU ఒక వర్గ పోరాట పందాతో పనిచేస్తుంది. అలాంటి WFTU ఇప్పుడు కొత్త సవాళ్ళను ఎదుర్కొంటుంది. ముఖ్యంగా ఇవాళ ప్రపంచంలో నయా ఫాసిస్ట్ శక్తులు, అంటే ఇప్పుడు నయా ఉదారవాద విధానం అనేది అమలు జరుగుతుంది. నయా ఉదారవాదానికి పుట్టినటువంటి లక్షణాలు నయా ఫాసిస్ట్ లక్షణాలు. ఈ నయా ఫాసిస్ట్ లక్షణాలు ఏ రూపంలో ఉంటున్నాయి? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రూపంలో ఉంటున్నాయి. ముఖ్యంగా మన భారతదేశంలో వచ్చినప్పుడు అది కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి, భాష పేరుతోటి ఇవాళ RSS, BJP నయా ఫాసిస్ట్ సిద్ధాంతంతో మన దగ్గర పరిపాలన చేస్తుంది. ప్రపంచంలో వచ్చినప్పుడు డొనాల్డ్ ట్రంప్ నాయకత్వంలో ఇవాళ ఫాసిస్ట్ లక్షణాలతోటి అమెరికాలో ప్రభుత్వం ఉంది. యూరోప్లో, ఇవాళ లాటిన్ అమెరికాలో కూడా కొన్ని రాజ్యాల్లో నయా ఫాసిస్ట్ శక్తులు విజృంభిస్తున్నాయి. ఈ నయా ఫాసిస్టుల యొక్క ముఖ్యమైన లక్షణం ఏంటంటే కార్మిక వర్గాన్ని బలహీనపరచడం, కార్మిక పోరాటాలని బలహీనపరచడం. అంటే పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా పోరాడుతున్న కార్మిక వర్గాన్ని అది విభజన చేయడం ద్వారా, ముక్కలు చేయడం ద్వారా కార్పొరేట్లకు ఉపయోగపడాలనేది. చాలా మంది అనుకుంటారు మతం అంటే మతోన్మాదం, కులం అంటే కులోన్మాదం, జాతి అంటే జాతి గురించి మాట్లాడతారని. ఈ జాతి కానీ, కులం కానీ, మతం కానీ, భాష కానీ ఈ ఉన్మాదాలు ఎందుకంటే అంతిమంగా కార్పొరేట్ల యొక్క లాభాలను కాపాడటం, కార్మిక వర్గం యొక్క హక్కుల్ని కాలరాయటం, అంటే పెట్టుబడికి లాభాలు సంపాదించడం. అందుకని ఇవాళ భారతదేశంలో ఈ నయా ఫాసిస్ట్ శక్తులతోటి కార్పొరేట్లు చాలా పెద్ద ఎత్తున ప్రయోజనం పొందుతున్నారు. అందుకని ఆ కార్పొరేట్ ప్రమాదం పెరుగుతుంది కాబట్టి దాన్ని కార్మిక వర్గాన్ని బలహీనపరచాలనుకున్నప్పుడు ఇవాళ కార్మిక వర్గాన్ని ఏ రూపంలో బలహీనపరచాలి? ఏ రూపంలో బలహీనపరచాలంటే నిర్బంధం ద్వారా, నిర్బంధంతో పాటు ఇప్పటిదాకా ఉన్న హక్కుల్ని కాలు రాయడం ద్వారా. ఇవాళ మనకున్నటువంటి కొత్తగా 4 లేబర్ కోడ్లు వచ్చినాయి. ఈ 4 లేబర్ కోడ్లు ఎందుకు వచ్చినాయి అంటే కార్పొరేట్ల ప్రయోజనాన్ని కాపాడటం, కార్మిక వర్గాన్ని బలహీనపరచడం. ఎందుకు పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ దెబ్బతింటుంది? తాత్కాలిక ఉద్యోగులు ఎందుకు వస్తున్నారు? కార్మికుల యొక్క బార్గెనింగ్ పవర్ని బలహీనపరచడం. ఎందుకు ఈరోజు జాతి పేరుతోటి, మతం పేరుతోటి, కులం పేరుతోటి మన దేశంలో ఉద్యమాలు జరుగుతున్నాయి? కార్మిక వర్గం ఐక్యం కాకుండా, యూనిటీ కాకుండా, అంటే తన శత్రువుకి వ్యతిరేకంగా నిలబడకుండా, ప్రతిఘటన ఇవ్వకుండా, ఆ ప్రతిఘటనని బలహీనపరచడం అనేది ఈరోజు భారతదేశంలో కార్పొరేట్లు, మతోన్మాదులు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇతర ప్రపంచ దేశాల్లో కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలకు అడ్డం వస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నారు? రాజ్యాంగబద్ధ సంస్థలను కూడా తుంగలో దొక్కుతున్నారు. ఆ రోజు హిట్లర్ ఏం చేశాడు?